ఈరోజు చాలా ఇంపార్టెంట్ డే మాకు. ఎందుకంటే ఈరోజు మావోయిస్టు ఉద్యమాన్ని వదిలేసి మొత్తం అరవై నాలుగు మంది వివిధ హోదాలో పనిచేస్తున్న అరవై నాలుగు మంది సభ్యులు, మావోయిస్టు పార్టీ సభ్యులు ఈరోజు పార్టీని వదిలేసి ఈరోజు జనజీవన స్రవంతిలో కలవడానికి వచ్చారు. వారందరికీ మా పోలీస్ శాఖ తరఫున హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాము. వారు గత కొన్ని సంవత్సరాలుగా ఈ మావోయిస్టు ఉద్యమంలో పాల్గొంటున్నారు. వీరు ముఖ్యంగా ఈ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఈ సరిహద్దుగా, అంటే తెలంగాణ రాష్ట్రానికి సమీపంలో, ముఖ్యంగా సమీపంలో ఉన్న సరిహద్దు గ్రామాలకు చెందిన వాళ్ళు. వీళ్ళంతా వివిధ హోదాల్లో పనిచేస్తున్నారు. ఇందులో ఒక ఏసీఎం కమిటీ మెంబరు ఒకరున్నారు, పార్టీ మెంబర్స్ పది మంది ఉన్నారు, రెవల్యూషనరీ పీపుల్స్ కమిటీ ఒక యాభై మూడు మంది ఉన్నారు. మొత్తం అరవై నాలుగు మందిలో నలభై ఎనిమిది మంది పురుషులు, పదహారు మంది మహిళలు ఉన్నారు. వీరందరూ గత కొంత కొన్ని సంవత్సరాలుగా వివిధ హోదాల్లో పనిచేస్తూ వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటూ వస్తున్నారు. అయితే మేము చేపట్టిన కార్యక్రమాలు ప్రోత్సాహ ప్రోత్సాహకాలు వారికి చెప్ వారికి వారి దాన్ని వారు వారి మనసు మాట అంటే మేము చే మేము చేపట్టిన విధానాల ప్రభావంతోని వారు ఈరోజు వారు వారు ఈ ఉద్యమాన్ని వదిలేసి ఈరోజు ముందుకొచ్చి ఇక్కడ జనజీవన స్రవంతిలో కలుస్తున్నారు. దీని కొరకు మా కొత్తగూడెం పోలీస్ అధికారులు రోహిత్, ఎస్పీ రోహిత్ ఆధ్వర్యంలో మా అధికారులందరూ, టీఎస్పీలు, ఇన్స్పెక్టర్లు వీళ్ళందరూ గ్రామాలకు వెళ్ళి ప్రజలతోని మాట్లాడి మెసేజ్, సందేశం వీళ్ళందరికీ చేరే విధంగా కృషి చేశారు. మరి ఇప్పుడు వీరు ఈరోజు మరి ముందుకొచ్చి సమాజంలో కలుస్తున్న సందర్భంగా ప్రభుత్వం తరఫున ఫస్ట్ వారికి అందరికీ ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేల నగదు ప్రకటించడం ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు ప్రభుత్వం నుంచి. మళ్ళీ తర్వాత వారు రిహబిలిటేషన్ కింద వారికి ఎట్లాంటి అంటే రేపు ప్రశాంతంగా బతకడానికి కావాల్సిన వారు వ్యవసాయం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, లేదంటే ఏదన్నా చిన్న చిన్న బిజినెస్లు చేసుకోవడానికి వాటికి కూడా మేము రీహబిలిటేషన్ కింద తప్పకుండా వారికి చేయూతనిస్తాము. చేయూతనిచ్చి వారు అట్లీస్ట్ నెక్స్ట్ ప్రశాంతంగా వారి కుటుంబ సభ్యులతోని ప్రశాంతంగా బతకడానికి మా పోలీస్ శాఖ తరఫున మేము కృషి తప్పకుండా మా సహకారం అందిస్తాం. ఇప్పుడు కొంతమందికి ఇప్పుడు ఇరవై ఇరవై ఐదు వేల నగదు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మళ్ళీ మాట్లాడడం జరుగుతుంది.